Jagathi maths garden, Vikarabad, Saket Nagar. ఈ మ్యాథ్స్ గార్డెన్ నేను టెర్రస్ పైన డిజైన్ చేయడం జరిగింది. మెట్లు ఎక్కినప్పటి నుంచి పైకి వస్తే పిల్లలు మొత్తం రివిజన్ అయిపోతుంది. ఫార్ములాస్, సింబల్స్ ఇట్లా అన్నీ కవర్ అయిపోయినాయి. ఇట్లా మొత్తం డిజైనింగ్ చేయడం జరిగింది. ఇట్లా ఏ డ్రాయింగ్ ఉంటే ఆ డ్రాయింగ్ యాక్టివిటీ ల్యాబ్లు ఉంటుంది. అవి తీసుకొని బయట కూర్చొని మనము యాక్టివిటీ చేస్తాము. ఈ మ్యాథ్స్ గార్డెన్ మొత్తం లో కాస్ట్ నో కాస్ట్ మెటీరియల్తో డిజైన్ చేయబడింది. 20 గేమ్స్ అంటే 20 గేమ్స్ యాక్టివిటీస్ ఉంటాయి. తర్వాత మ్యాథ్స్ ల్యాబ్లో అయితే ఏ చాప్టర్కి ఏది అవసరమో అవి తీసుకొని చెప్పడం జరుగుతుంది. అప్పటికప్పుడు మనం ప్రిపేర్ మనం ఫోమ్ షీట్స్, అట్టలు అవన్నీ ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసుకొని మన పిల్లలకి ఇట్లా చెప్పడానికి వీలుగా low cost no cost simple making అనమాట. సింపుల్గా తీసుకొని ఇట్లా తయారు చేసి చెప్పడం కోసం ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. అన్ని డెకరేటింగ్ ఉండవు, అన్ని లో కాస్ట్ నో కాస్ట్ వేస్ట్ మెటీరియల్తో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అయితే నేను కొన్ని ఆల్బమ్స్ లాగా ప్రిపేర్ చేసిన, ఊకే డస్ట్ అవుతుందని చాలా అన్ని ఆల్బమ్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకుని ఇక ఏ క్లాస్ వాళ్ళకి ఏది అవసరమైతే అది చూపెట్టడం కోసం waste wedding cards, bangles, pens ఇట్లా ఇట్లా అన్ని ప్యాక్ చేసి పెట్టిన. ఇక్కడ చెక్క ముక్కలతో కూడా చేసిన. ఇట్లా మొత్తం ఆల్బమ్స్, ఇది geometry album, areas album, Pythagoras theorem album, ఇట్లా ఆల్బమ్స్ డిజైన్ చేయడం జరిగింది. వేస్ట్ గ్లాసెస్ ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఇట్లాంటి బ్యాంగిల్స్, పెన్స్, ఇట్లా వేస్ట్ మెటీరియల్. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్లో చాలా ఉన్నాయి ఇవి. మళ్ళీ కొత్త స్కూల్కి పోయినప్పుడు కొన్ని అక్కడ చేయించి అక్కడనే పెట్టేసిన పిల్లలకి క్లాస్లో. ఇవి నేను చేసుకునేవి అనమాట. వేస్ట్ మెటీరియల్తోని maths lab and maths garden. దీంట్లో ఎవ్రీ సమ్మర్లో 10th class విద్యార్థులకి ఫ్రీ మ్యాథ్స్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. మనకు జూన్ 1 రోజు మ్యాథ్స్ యాక్టివిటీస్ అంటే బ్యూటీ ఆఫ్ మ్యాథ్స్ మీద వర్క్షాప్ ఉంది. ఆసక్తి గల విద్యార్థులు రావచ్చు. Phone number 9491198259. Thank you. ఇప్పుడు ఇది ఉంది 4 స్టిక్స్తో ఇట్లా చెక్కలతో చేయడం జరిగింది, ప్రొట్రాక్టర్స్ పెట్టి. అయితే దీంట్లో మనం గ్రాఫ్ పేపర్ స్కేల్ లాగా అతకబెట్టుకున్న తర్వాత దీన్ని types of angles, types of triangles, types of quadrilaterals ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇట్లా మనకి లో కాస్ట్ నో కాస్ట్ మెటీరియల్తోని చిన్న చిన్నవి ఇట్లా ప్రిపేర్ చేసుకొని పిల్లలకు చెప్తే చాలా ఆసక్తిగా ఉంటుంది. దీనికి how to use అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇట్లా మ్యాథ్స్ గార్డెన్లో అన్ని లో కాస్ట్ నో కాస్ట్వే ఉంటాయి కాబట్టి ఈజీ అండ్ ఎంజాయ్ మ్యాథ్స్.